హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన muchatlu ఛానల్లో మీ ముందుకి నేను ఒక మిల్లెట్స్కి సంబంధించి, అంటే ఈ రోజులలో ప్రతి ఒక్కరు కూడా షుగర్కి సంబంధించి బి12 విటమిన్ లోపించడం వల్ల, హిమోగ్లోబిన్ తగ్గడం వల్ల చాలామంది చాలా రకాలైనటువంటి సమస్యలకు గురవుతున్నారు. అలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి డాక్టర్స్ చాలా రకాలుగా ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ కొన్ని వేల సంఖ్యలలో రాస్తూ ఉంటారు. సో మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మన జాగ్రత్తలో మనం ఉంటూ మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏం లేదంటే సింపుల్ లాజిక్. మనము బయట దొరుకుతాయి మనకు. ఎందుకంటే చిన్నప్పుడు చెప్పారు, కాస్త తెల్ల జొన్నలు తీసుకొని, ఈ తెల్ల జొన్నల్ని తో పాటు ఈ రాగులు అండ్ ఇవి ఈ మిల్లెట్స్ ఏవైతే ఉన్నాయో ఈ మూడు మనం కొనుక్కొని దీన్ని ఒక వన్ డే ఎండలో ఎండబెట్టుకొని మంచిగా పిండి పట్టించేసి, ఆ పిండి పట్టించిన పిండి ఏదైతుందో మనం దానిలో లైట్గా వేడి నీళ్ళు పోసి కలిపేసుకొని మనం చపాతీ టైప్లో రొట్టెలు చేసుకోవడం. రొట్టెలు చేసుకొని డైలీ ఒక నైట్ టైంలో పడుకునే ముందు ఒక 2 కానీ ఒక 2.5 కానీ తినేసి పడుకుంటే మన దరిదాపులోకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, ఎలాంటి సమస్యలు రావు. ఈ బి12 ఎందుకంటే ఇందులో ఐరన్ కానివ్వండి, ప్రతి ఒక్క విటమిన్ ఇందులో లభిస్తుంది కాబట్టి 100% మనిషి హెల్తీగా ఉంటాడు. హెల్తీగా ఉండడమే కాకుండా మీరు కూడా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ మధ్య చాలామంది చాలా సమస్యలతో సతమతం అవుతున్నారు. షుగర్ పేషెంట్స్ మాత్రం ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. బి12 వచ్చిన వాళ్ళు, బి12 లోపం వల్ల బాధపడుతున్న వాళ్ళకి మాత్రం 100% ఇది రిజల్ట్ ఇచ్చింది. చాలామందిని నేను చూశాను నా కళ్ళతో. దయచేసి దీన్ని ఫాలో అవ్వండి. అది ఎలా అనేది నేను ఇప్పుడు మీకు చెప్పాను. ఈ మూడు కలిపి నేను పిండి పట్టించడం జరిగింది. సో మనం ఒకసారి ఆ రొట్టె చపాతీని కూడా ఎలా చేయాలి, అందరు చేసినట్టుగా చేస్తే రాదు, దాన్ని ఏ విధంగా చేయాలి కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, కొంచెం తెలుసుకొని మనం ముందుకు వెళ్దాం. Okay, thank you. లైట్గా తగినంత దీనిలో లైట్గా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకోవాలి. Okay, thank you. ఉప్పు ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు నేను కలపబోతున్నాను. ఈ గరం నీళ్ళు పోసి కొంచెం లైట్గా గరం నీళ్ళు, ఇందాక గరం పెట్టుకున్నాం కదా, ఈ విధంగా కలుపుకుంటే మనకు సరిపోతుంది. ఈ విధంగా యాక్చువల్గా ఏంటంటే చల్లటి నీళ్ళు వాడితే మనకు పిండి రొట్టె చేస్తూ ఉన్నప్పుడు ఇచ్చుకపోతూ ఉంటుంది అన్నమాట. సో ఈ గరం నీళ్ళ వల్ల ఏంటంటే కొంచెం పిండి అనేది ఉడికినట్టయి కొంచెం గట్టితనం పడుతుంది. గట్టితనంతో మనకి ఏంటంటే మనకు అనుకున్న షేప్లో, మనం ఏ రకంగా అనుకుంటామో ఆ షేప్లో మనకు రొట్టె రావడం జరుగుతూ ఉంది. మనం అనుకున్న విధంగా మరి సన్నగా కాకుండా మరి దొడ్డు కాకుండా నార్మల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుందాం. సో ఫ్రెండ్స్, గరం నీళ్ళతో మనం ఇలా ముద్దలా తయారు చేసుకున్న దీన్ని జస్ట్ ఒక 5 మినిట్స్ పక్కన ఉంచితే కొంచెం ఆరినట్టు అవుతుంది, కొంచెం గట్టి పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇలా చేసి పక్కకు పెట్టేసుకుందాం. ఈ విధంగా పిండి ముందు పిండి వేసుకోవాలి, ఎందుకంటే ఇది పీటకి అతుక్కపోకుండా ఉండడానికి. ఇది యాక్చువల్గా ఏంటంటే పీటకి అతుక్కపోతే ప్రాబ్లం అవుతుంది. సో పీటకి అతుక్కపోకుండా ఉండడానికి మనం ఈ విధంగా చేసుకొని, సో షాప్లలో దొరుకుతాయి అవి ఏంటంటే చేతులతో చేయట్లేదు, అప్పట్లో చేశారు, ఇప్పట్లో చేతులతో చేయట్లేదు. సో అది ఇంకోటి ఏంటంటే చాలా పలచగా, అది పాపం షుగర్ పేషెంట్స్ కానీ ఏ పేషెంట్స్ కానీ తింటే అది సరిపోవట్లేదు. మన ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగుంటుంది, మన ఇంటి వంట ఇది చాలా బాగుంటుంది. ఈ టైప్లో పీట కతుక్కోకుండా ముందు మనం పిండి జల్లేసుకున్నాం కాబట్టి టెన్షన్ ఉండదు. ఈ విధంగా మనకి అనుకున్న రీతిలో మనకు ఏ సైజు కావాలో ఆ సైజు తగినంత పిండి వేసుకొని ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ ఇంకోటి ఏంటంటే మాకు సిద్దిపేటలో కూడా హోటల్స్ ఉన్నాయి, అక్కడ కూడా అవైలబుల్ ఉంటుంది మనకి ఈ సేమ్ యాజ్ it ఈజ్గా పిండి. సో మీరు అక్కడ కూడా క్యారీ చేసుకోవచ్చండి. ప్రొప్రైటర్ శివకుమార్. మాది ఏంటంటే టోటల్ మిల్లెట్స్, ఇది ఆర్గానిక్ అండి. ఇది ఇందులో మేము బయట తెచ్చింది ఏం కాదు, టోటల్గా ఆర్గానిక్ ఫుడ్ ఏనండి ఇది. బట్ ఈ కెమికల్స్ తోటి పండించిన జొన్నలు కాదండి, మేము బయట క్యారీ చేసాము. మనం మనోళ్ళు పండిస్తూ ఉంటారు, మనోళ్ళు పండిస్తూ ఉంటారు కాబట్టి మినిమం ఈ టైప్లో చేసుకుంటే సరిపోతుంది. మినిమం ఈ టైప్లో ఇందాక చెప్పాను కదండి, కింద పిండి తక్కువైనట్టుంది, అందుకే విచ్చుకుపోతుంది. అప్పుడప్పుడు వేస్తూ క్యారీ చేస్తూ మనం చేస్తే చాలా బాగుంటుంది. ఇది షుగర్ పేషెంట్స్కి అండ్ బి12 వచ్చిన వాళ్ళకి మాత్రం ఈ మూడు కలిపి చేయాలండి. బి12 వచ్చిన వాళ్ళకి రాగులు అండ్ సజ్జలు అండ్ తెల్ల జొన్నలు అండి. తెల్ల జొన్నలు మనకు బయట దొరుకుతాయి. మీరు ఒకవేళ మిల్లెట్స్ కావాలంటే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి, మీరు చెప్పండి, నేను ఏర్పాటు చేస్తాను. బాగుంటుంది మిల్లెట్స్. ఈ రకంగా మనం చపాతీ రెడీ చేసుకోవడం జరుగుతుంది. అయిపోయింది. ఓకే అండి, చపాతీ అయితే రెడీ అయిపోయింది. మనం మెల్లిగా దీన్ని ఇరగకుండా ఉండాలి కదా, ఇరగకుండా ఉండాలంటే మెల్లిగా క్యారీ చేసేయాల్సింది, మెల్లిగా క్యారీ చేయాల్సింది. ఎందుకంటే వాళ్ళు మిషన్ పైన చేస్తారు కాబట్టి అది రౌండ్ షేప్లో వస్తుంది. ఇది మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఇలాంటి షేప్లో వస్తుంది. ఓకేనండి, thank you. ఇది ఓకే, ఇది వచ్చేసింది. చూడండి, ఇలా అతుక్కపోయి మనకు ప్రాబ్లం వస్తుంది, అందు గురించి. సో నెక్స్ట్ అయితే బాగా వస్తుంది, చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు పేనం అయితే గరం అవుతుంది. ఒకసారి మనం చూడవచ్చు. పేనం గరం అయిన తర్వాత ఇప్పటిదాకా మనం చేసుకున్న చపాతీలు రొట్టెలు ఏవైతే ఉన్నాయో దాన్ని వీటిపైన వేసి మీకు ఒకటి ఎలా కాల్చాలనేది నేను చూపించి ఇంతటితో ముగిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్, ఇది పేనం గరం అయిపోయింది, వేసేస్తాను పేనం పైన. ఓకే, వాటర్ చల్లుకుంటే ఏంటంటే మనం అటు సైడ్ ఎలా కాలుతుందో ఇటు సైడ్ కూడా మనకు అదే విధంగా కాలుతుంది, మళ్ళీ ఈజీగా వస్తుంది అన్నమాట. దీన్ని కత్తుక్కపోకుండా ఈజీగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
రైట్. ఈ విధంగా ఇది పిండి ఉంటుంది కాబట్టి చేసేసుకోవచ్చు మనం. సో ఇది ఫ్రెండ్ మన తెల్ల జొన్నలు, రాగులు అండ్ మన మిల్లెట్స్ ఇవన్నీ మూడు కలిపి తయారు చేసిన పిండితో మన B12 vitamins and sugar patients ప్రతి ఒక్కరికి ఇలా రోజు చేసుకొని తింటే 100% వాళ్ళ దరిదాపులోకి షుగర్ కానివ్వండి, షుగర్ లెవెల్స్ కానివ్వండి, ఏవి పెరగకుండా జాగ్రత్తగా ఉంటారు. Thank you friends. మన జొన్న రొట్టె అండ్ రాగులు అండ్ ఈ మిల్లెట్ రోటీ రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన మిల్లెట్కి సంబంధించి రొట్టెలు. దీనివల్ల హెల్తీ ఫుడ్ అండి, ఇది చాలా చాలా హెల్తీ ఫుడ్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ షుగర్ పేషెంట్కి కానివ్వండి, లేకపోతే బ్లడ్ షుగర్ హిమోగ్లోబిన్ తగ్గిన వాళ్ళకి కానివ్వండి, లేదంటే B12 vitamin లోపించిన వాళ్ళకి కానివ్వండి, B2 vitamin లోపించిన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది. రాగులు, సజ్జలు అండ్ తెల్ల జొన్నలు, ఈ మూడు కలిపి మనం ఒక పిండి లెక్క పట్టించుకొని రెగ్యులర్గా ఒక 2 రొట్టెలు సాయంత్రం టైంలో తింటే డెఫినెట్గా మనకి ఏవైతే లెవెల్స్ తగ్గిపోయి ఉన్నాయో అవి పెంచుతాయి. షుగర్ లెవెల్స్ ఏవైనా పెరిగి ఉంటే 100% అండి మనకు 15 డేస్లో రిజల్ట్ కనబడుతుంది. 160 ఏదైనా, 360 ఏదైనా ఉంటే దాన్ని మనకు షుగర్ లెవెల్లోకి 100% వస్తుందండి. Thank you so much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక వంటకంతో కలుద్దాము. Thank you so much. మన ముచ్చట్లు.